ఇప్పుడు చాలాసార్లు చెప్పాను, పోతీఫరు భార్య వాళ్ళ దేహాల మీద ఒకరికొకరికి అధికారం పంచుకున్నారు వాళ్ళు. మధ్యలో ఈమె ఫస్ట్ పోతీఫర్ని ఇష్టపడే కదా పెళ్లి చేసుకుంది. సో మంచి పొజిషన్లో ఉన్నాడు, మంచి ధనవంతుడు, అతని కింద చాలా మంది పనోళ్ళు ఉన్నారు. ఆయన చేసుకోవడం వల్ల ఈమె ఏమవుతుంది, ఒక రకంగా ఒక చిన్న రాణి అవుతుంది కదా. ఆ పొజిషన్ వచ్చింది కాబట్టి ఇష్టపడింది, పెళ్లి చేసుకుంది, సంసారం మొదలుపెట్టింది, కొన్నాళ్ళు బాగానే నడిచింది. ఇప్పుడు కొన్నాళ్ళు గడిచిన తర్వాత యోసేపు ఎంటర్ అయ్యాడు. యోసేపు ఎదురవగానే కంపేర్ చేసుకోవడం మొదలెట్టింది. అతి పెద్ద తప్పిదే. మన లైఫ్ లో అమ్మని ఎప్పుడైనా కంపేర్ చేస్తామా? నాకు ఒక అమ్మ ఉంది, ఇంకొక అమ్మని చూసి ఈ అమ్మ ఈ అమ్మ, ఆ అమ్మ బాగుందా, ఈ అమ్మ బాగుందా, ఏ అమ్మ బెటర్ అని ఎప్పుడైనా అమ్మని కంపేర్ చేస్తానా? ఎవరు చేయరు. అమ్మ ఎలా ఉన్నా గానీ ఆమె నాకు అమ్మ, పనికి పని వస్తే మా అమ్మే అంతే, ఇంకా మా అమ్మే మా అమ్మ, ఇంకే అమ్మ మా అమ్మ కాదు అంటాను నేను కదా. నాన్నని కంపేర్ చేస్తామా? చేయలేమండి, మనసు ఒప్పుకోదు. అరే ఎంత కాదనుకున్నా ఆయన మా నాన్న, అది ఏంటది బ్లడ్ రిలేషన్, అది ఇంకది చావదు, చచ్చినా చావదు. నాకు స్పెషల్ మా అమ్మ నాన్నలు, మీ అమ్మ నాన్నలు నీకు స్పెషల్, ఎవరి అమ్మా నాన్నలు వాళ్ళకి స్పెషల్. సో మనం వాళ్ళని ఎవరితోనూ కంపేర్ చేయలేం. అలాగే నా భార్య చచ్చేంత వరకు నా భార్య, నా భర్త చచ్చేంత వరకు నా భర్త. సో ఇక కంపారిజన్స్ ఎప్పుడు పెట్టుకోకూడదు. మా ఆయన బాగున్నాడా, ఈయన బాగున్నాడా అని రెండు ఫోటోలు పక్క పక్కనట్టు చూడకూడదు. ఇంకా అక్కడ నుంచే జబ్బు పడుద్ది. మీ ఆవిడ మీ ఆవిడే, మళ్ళీ ఇంకో ఫోటో తెచ్చి పక్కన పెట్టుకుని వీళ్ళిద్దరిని కంపేర్ చేస్తానంటే ఎట్ట కుదురుతుంది? కుదరదు కదా. సో అక్కడ నుంచి వ్యభిచారాలు పుడతాయి. కంపారిజన్స్ లో నుంచి ఏం పుడుతున్నాయి? జారత్వాలు, వ్యభిచారాలు పుట్టుకొచ్చాయి. అలా జారత్వాలు వ్యభిచారాలు పుట్టుకొచ్చి మనుషులు దారి తప్పటం మొదలు పెట్టారు. గొడవలు, కక్షలు, హత్యల దాకా దారి తీసాయి. 5 నిమిషాల సుఖం ఎక్కడ దాకా తీసుకెళ్ళింది? హత్య దాకా తీసుకెళ్ళింది. హత్య దాకా ఎన్ని చూడట్లేదండి మనం న్యూస్ మీడియాలో, ఎన్ని చూడట్లేదు చెప్పండి. ఒకటా రెండా, వందలు వందల కేసులు. 5 నిమిషాల సుఖం కోసం చచ్చిపోతున్నారు. 5 నిమిషాల సుఖం కోసం ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. అది దురాలోచన.